దేవుని చట్టం. దాన్ని నువ్వు నెరవేర్చాలంటే నీకున్న ఆప్షన్ ఒకే ఒక్కటి, అది నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించడం. ఈ రోజున చాలామందికి అవగాహన లేదు. వాళ్ళనైతేనేమో చాలా ఎక్కువగా ప్రేమించుకుంటారు. పక్కాడికి వచ్చి వాళ్ళ సంగతి నాకెందుకండి, అసలు వాళ్ళకి నాకేంటండి. ఎంత స్వార్థం అంటే మానవుడికి. ఈ రోజుకి ఈవెన్ బయట ఉన్న వాళ్ళ సంగతి వదిలేద్దాం, మందిరంలోకి వచ్చాం, దేవుడిచ్చిన కృపను పొందుకున్నాం, ఆయనతో అన్యోన్య సంబంధం కలిగి ఉన్నాం. అయినా కానీ సంకుచితమైన మనసు పోవటంలా మానవుడిలో. ఆయన నిన్ను ఎంత ప్రేమించాడో నీకు అర్థమైంది, నీ కొరకు ఆయన ఎంత త్యాగం చేశాడో నీకు అర్థమైంది. మరి అలాంటప్పుడు నీ చుట్టూ ఉన్నటువంటి సమాజంలో నీతో ఉన్నవారు కూడా ఆయన పిల్లలే అని నీకెందుకు గుర్తు రావట్లా? ఆ వచ్చినప్పుడు నువ్వెందుకు నిన్ను వలే వారిని నువ్వు ప్రేమించలేకపోతున్నావు?